నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలో గత నెల రోజుల క్రితం దారుణ హత్యకు గురైన ఎన్ఎస్యుఐ జాతీయ కార్యదర్శి యువ న్యాయవాది సంపత్ కుమార్ స్వగృహాన్ని సందర్శించి వారి కుటుంబానికి మనోధైర్యం ఇచ్చిన భారత కాంగ్రెస్ party S C S T B C minority విభాగాల సమన్వయకర్త డాక్టర్ కొప్పుల రాజు. ఈ సందర్భంగా మడకశిర మాజీ ఎమ్మెల్యే సుధాకర్, పీసీసీ కార్యదర్శి కేటీ శ్రీధర్, హిందూపురం కాంగ్రెస్ నాయకులు శ్యామ్ కిరణ్లతో కలిసి డాక్టర్ కొప్పుల రాజు సంపత్ కుమార్ స్వగృహాన్ని సందర్శించి సంపత్ కుమార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సంపత్ కుమార్ దారుణ హత్యకు గల కారణాలను తెలుసుకుని తప్పకుండా న్యాయ పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. మీ కుటుంబానికి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండదండలు ఉంటుందని హామీ ఇస్తూ ప్రస్తుతం తన వంతు లక్ష రూపాయల నగదు అందించిన మనోధైర్యం ఇచ్చారు.
పుట్టి చదువుకొని స్వతంత్రంగా పైకి ఎదుగుతూ కాంగ్రెస్ పార్టీలో అంకిత భావంతో పనిచేస్తూ కేవలం రాష్ట్రంలోనే కాక దేశ స్థాయి వరకు ఎదిగినటువంటి సంపత్ కుమార్ని హత్య అనేది ఖండించిన ఖండించదగినటువంటి విషయము. అయితే ఈ హత్య మీద ప్రభుత్వ యంత్రాంగం సరైన పద్ధతిలో స్పందించలేదు. అసలైనటువంటి అక్యూజ్ని ఇప్పటి వరకు కూడాను అరెస్టు చేయలేదని సంపత్ కుమార్ తండ్రి వాపోతున్నారు. అంతేకాకుండా ఈ కేసు అట్రాసిటీ యాక్ట్ కింద బుక్ అయినటువంటి కేసు, ఒక దళితుడి మీద జరిగినటువంటి అఘాయిత్యం. మరి అటువంటి అఘాయిత్యాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలి అనే ఉద్దేశంతో ఆనాడు రాజీవ్ గాంధీ గారు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని ప్రివెన్షన్ ఆఫ్ అట్రాసిటీస్ యాక్ట్ తీసుకొని రావటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో ఈ చట్టాన్ని బాగా అమలు చేసేదానికి, పకడ్బందీగా ఉండేదానికి కొన్ని అమెండ్మెంట్స్ కూడా తీసుకొని రావటం జరిగింది. అయితే ఈనాడు ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వ యంత్రాంగం స్పందించినటువంటి తీరును చూస్తుంటే ఏమాత్రం ఆ చట్టాన్ని చిత్తశుద్ధితో అమలు చేయాలని, అదేవిధంగా మరి నిందితుల్ని అరెస్ట్ చేసి విచారణ చేసి వారికి శిక్ష పడేలాగా చూడాలనే ఆతృత అనేది కనపడటం లేదు. కాబట్టి ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది.
నిందితుడి తండ్రి యొక్క నిన్న చనిపోయినటువంటి మా డిసీజ్డ్ సంపత్ కుమార్ వారి యొక్క తండ్రి అభ్యర్థన మేరకు కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పకుండా సరైన పద్ధతిలో ఈ కేసుని పైకి తీసుకుని వాదించేటువంటి లాయర్ని అరేంజ్ చేయడానికి మేము చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కుర్రవాడు ఎన్ఎస్యుఐలో పనిచేస్తున్నారు. రాహుల్ గాంధీ గారు మరి ఈ కుర్రవాడికి వారి కుటుంబానికి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి పార్టీ వీరికి అండదండలుగా ఉంటుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.